గౌరవనీయులైన మీడియా మిత్రులకు, తోటి సహోదరులకు అందరికీ మా నమస్కారాలు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ 144 సీట్లు పోటీ చేస్తూ 10 సీట్లు కేటాయించారు. ధన్యవాదాలు. అలాగనే బీజేపీ లీడర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఒక్క సీటు కూడా కేటాయించలా. ధన్యవాదాలు. ఈ రోజున చంద్రబాబు గారికి కుప్పం నుంచి పోటీ చేస్తారు, వాళ్ళ కొడుకు మంగళగిరి నుంచి పోటీ చేస్తారు, వాళ్ళ బామ్మరిది హిందూపురం నుంచి పోటీ చేస్తారు. అలాగనే బామ్మరిది అల్లుడు భరత్ గారు పోటీ చేస్తారు. అంటే త్యాగాలు మీరు చేయరా? అంటే మీ కుటుంబానికి మాత్రం 4 సీట్లు కావాలా? అంటే మా కాపులకి అయ్యా ఇంత ప్రాతిపదికన ఇంత జనాభా ఉన్నాం, మాకు మినిమం ఒక 40 సీట్లన్నా అయ్యిండయా బాబు అని పొత్తులో భాగంగా అడుగుతుంటే 10 సీట్లు కేటాయించి ఇవాళ కాపులకు అన్యాయం జరిగినట్టే. అలాగే బీజేపీ కాపులకి ఏదో ఉరగబెడుతున్నాం అన్నట్టు ఇచ్చేస్తూ ఇవాళ కాపులకు ఒక్క సీటు కూడా లేకుండా చేసిందంటే బీజేపీ కాపులకు ఎంత అన్యాయం చేసిందో కాపులందరూ ఆలోచిస్తున్నారు. ఇవాళ కాపులు గెలుపు ఓటముల మధ్య కాపులే, ఇవాళ గెలుపు ఓటముల మధ్య నిలబడేది కాపులే, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఆత్మ పరిశీలన చేసుకుని టికెట్లు మార్చగలిగితేనే మీకు ఓట్లు పడతాయి, లేకపోతే మీకు ఓట్లు పడవు.